యూట్యూబ్ స్టార్ట్ చేస్తాన్న వాళ్ళు స్టార్ట్ చేయండి. అమాస, పున్నము, మంగళవారము, అష్టమి అని ఇవన్నీ ఏం లేదు. మనం ఏ రోజు అనుకుంటామో ఆ రోజే మంచి రోజు. ప్రతి మనిషికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. కొంతమంది శారీస్ అమ్ముతారు, కొంతమంది జోకులు చెప్తారు, కొంతమంది డ్యాన్స్ చేస్తారు, కొంతమంది కుకింగ్ చేస్తారు. అట్లా ఎవరి టాలెంట్ ఏదో ఒకటి దాగి ఉంటుంది. ఆ టాలెంట్ బయటికి తీయండి, యూట్యూబ్ స్టార్ట్ చేసుకోండి. ఎవరి గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మనము జవాబు చెప్పేది ఇద్దరికే ఇద్దరికి, మన హస్బెండ్కు, మన కడుపులో పుట్టిన పిల్లలకు, అంతే. ఎవరు వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని వాళ్ళ గురించి వీళ్ళ గురించి మనం ఆలోచిస్తే మన గురించి మనం ఎప్పుడు ఆలోచించుకుంటాం చెప్పండి? అందుకే ఎవరి గురించి ఆలోచించకండి. ఇలా నేను చెప్పినట్టయితే ఎవరు చెప్పకుండొచ్చు మీకు. వచ్చే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఇలా సక్సెస్ అవుతామా కామా అని అంటే మనం వచ్చిన తర్వాత తెలుస్తుంది కదా మనం సక్సెస్ అవుతామా కామా అనేది. నాకు కూడా సపోర్టింగ్ ఇవ్వండి. నేను కూడా యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసిన. శారీస్ చాలా బాగుంటాయి. నేను తెచ్చే శారీస్ రేటు కూడా చాలా చాలా తక్కువ రేటు చూసే నేను సేల్ చేస్తాను. ఆఫ్లైన్లో శారీస్ బాగా సేల్ అవుతాయి నావి. ఇంటికి వచ్చి తీసుకుంటారు, ప్లస్ షాప్కి వచ్చి తీసుకుంటారు. ఆన్లైన్లో కూడా నా అదృష్టం పరీక్షించుకుందామని నేను ఆన్లైన్కి వచ్చిన. నాకు షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక 50 నంబర్స్ అవుతే నేను లైవ్ స్టార్ట్ చేస్తాను. 50 నంబర్స్ కాగానే నేను లైవ్ స్టార్ట్ చేయంగానే గివ్ అవే పెడతాను. కంపల్సరీ 50 నెంబర్స్కు, 100 నెంబర్స్కు, 150 నెంబర్స్కి అట్లా గివ్ అవే పెడదామని అనుకుంటున్నాను నేను. నాకు సపోర్ట్ ఇవ్వండి. ఓకేనండి, thank you.